సూర్యాపేట పట్టణంలో శ్రీరామ్ నగర్ కాలనీలో సాయి గౌతమి జూనియర్ కళాశాలలో సుమారు 4 మంది విద్యార్థిని విద్యార్థులకు మత్తు పదార్థాలపై అవగాహన కల్పించిన షీ టీం మహిళా SI నీలిమ. నీలిమ మాట్లాడుతూ జిల్లా ఎస్పీ సన్ప్రీత్ సింగ్ ఐపీఎస్ మరియు ఎస్పీ నాగేశ్వరరావు ఆధ్వర్యంలో she teams cyber నేరాలపై, గంజాయి, డ్రగ్స్, మత్తు మందులు, గుట్కాపై పటిష్టంగా పనిచేస్తున్నామని తెలిపారు. వీటిపై విద్యార్థులు అవగాహన కల్పిస్తున్నామని తెలియజేశారు. మహిళల రక్షణపై పటిష్టంగా పనిచేస్తున్నామని, ఆకతాయిల ఆటలు సాగవని, మహిళలను ఆడపిల్లలను గౌరవించాలని తెలియజేశారు. అదేవిధంగా ఆత్మరక్షణ కొరకు మెలకువలు నేర్చుకోవాలన్నారు. ఎవరైనా మీ ఆత్మగౌరవాన్ని భంగపరిచినట్లయితే she team number 8712686056కు సమాచారం తెలియజేయవచ్చు అన్నారు. టీసీఎఫ్ యాప్ గురించి విద్యార్థిని విద్యార్థులకు వివరించారు. ఈ కార్యక్రమం నందు she teams ASI Salayya, Sai Gautami కళాశాల ప్రిన్సిపాల్ యారగని లక్ష్మయ్య, మహిళా సాధికారత కేంద్రం నుంచి రేవతి, వినోద్, తేజస్విని మరియు ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
అనవసరంగా గంజాయికి అలవాటు పడి అన్నెసెసరీ యాక్టివిటీస్ చేస్తూ మీ లైఫ్ని స్పాయిల్ చేసుకోవద్దు. మంచిగా చదువుకోండి, టీచర్ చెప్పినవి వినండి, రెస్పెక్టెడ్గా ఉండండి, అమ్మాయిల్ని గౌరవించండి.
జిల్లా పోలీసు ఉన్నదమ్మా, చెల్లెమ్మ నీ పట్టు ఉన్నదమ్మా. బాధలొచ్చాయంటూ బాధపడకమ్మా, భరోసా కల్పిస్తది, భద్రత నీకిస్తది.
కష్టాలు వచ్చిన కన్నీళ్ళ వచ్చిన కడదాకా నీ తోడు పోలీసు ఉంటది, కంటికి రెప్పోలే కాపాడుకుంటది.
కంటికి రెప్పోలే కాపాడుకుంటది, కంటికి రెప్పోలే కాపాడుకుంటది.
కలత చెందావద్దు, కన్నీరు వలదమ్మ, కారు చీకటిలోన కాంతి రేఖ ఓల షీటీములుండగా చింతించకు చెల్లి. సూర్యాపేట జిల్లా పోలీసు షీటీము నీ చుట్టూ ఉన్నదమ్మా, చెల్లెమ్మ నీ పట్టు ఉన్నదమ్మా. బాధలొచ్చేనంటూ బాధపడకమ్మా, భరోసా కల్పిస్తుంది చెల్లెమ్మ, భద్రత నీకిస్తుంది.
సూర్యాపేట జిల్లా పోలీసు నీ చుట్టూ ఉన్నదమ్మా, చెల్లెమ్మ నీ పట్టు ఉన్నదమ్మా. బాధలొచ్చాయంటూ బాధపడకమ్మా, భరోసా కల్పిస్తది, భద్రత నీకిస్తది.
అనునిత్యము మేము ఆడబిడ్డల కొరకు పగలు రాత్రి అయినా పనిచేస్తూ ఉంటాము. పిలిస్తే చాలమ్మ పోలీసు వస్తది.
పిలిస్తే చాలమ్మ పోలీసు వస్తది, పిలిస్తే చాలమ్మ పోలీసు వస్తది.
పసిబిడ్డల నుండి పండు వృద్ధుల వరకు ప్రతి ఆడపడుచుకు తోడయ్యి వస్తాము. ఫోను చేస్తే చాలు షీటీములు వస్తాయి.
ఫోను చేస్తే చాలు సిటీ వస్తాయి, ఫోను చేస్తే చాలు సిటీ వస్తాయి.
సూర్యాపేట జిల్లా పోలీసు సిటీ నీ చుట్టూ ఉన్నదమ్మా, చెల్లెమ్మ నీ పట్టు ఉన్నదమ్మా. బాధలొచ్చినట్టు బాధపడకమ్మా, భరోసా కల్పిస్తుంది చెల్లెమ్మ, భద్రత నీకిస్తుంది.
సూర్యాపేట జిల్లా పోలీసు సిటీ నీ చుట్టూ ఉన్నదమ్మా, చెల్లెమ్మ నీ పట్టు ఉన్నదమ్మా. బాధలొచ్చాయంటూ బాధపడకమ్మా, భరోసా కల్పిస్తది, భద్రత నీకిస్తది.